హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటో తెలుసా, దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి గవర్నమెంట్ వారు డబల్ బెడ్రూమ్ ఇచ్చారు హైడ్రాలో. అయితే అక్కడున్న మంచి ప్లేస్ మీకు చూపిస్తున్నానండి. ఇవన్నీ మేము వచ్చిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేయించుకున్నాము. బిల్డింగ్ వెనకాల అనమాట. ఇదంతా చెత్త చెదారం అలా గలీజ్గా పడేసి ఉండింది. యాక్చువల్లీ ఈ బిల్డింగ్స్ 10 ఇయర్స్ బ్యాక్ కట్టారట, కానీ ఇన్ని ఇయర్స్ తర్వాత మేము వచ్చాం కాబట్టి అదంతా క్లీన్ చేయించుకున్నాము. చాలా అంటే చాలా నీట్గా చేయించుకున్నాము. ఇంకా ఇక్కడైతే ముందు మొక్కలు అలా పిచ్చిగా గడ్డి మొక్కలు అలా పెరిగి ఉంటే ఇంకా అవన్నీ తీయించేసుకున్నాము. చూడండి, ఆ పిచ్చి మొక్కలన్నీ పీకేస్తున్నారు. ఇంకా దోమలు అవి రాకుండా మొత్తం క్లీన్ చేస్తున్నారనమాట. మా బిల్డింగ్ ముందు ఇలా ఉండిందండి ప్లేస్. అవి మెట్లు పైకి వెళ్ళడానికి మొత్తం చుట్టూ చూపిస్తున్నారనమాట. ఇవన్నీ ఏం మొక్కలు అంటారో నాకు తెలీదు. ఇవన్నీ తీసేస్తున్నారు. కొన్ని కొన్ని మంచిగా ఉన్నది ఉండేస్తున్నాయి. చూడండి ఒకసారి, చాలా బాగుండింది. ఇక్కడ ఈవినింగ్ వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే బస్ ఫెసిలిటీ కూడా వచ్చిందండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ వారు బస్సెస్ కూడా వేశారు. ఇంతకుముందు 1, 2 ఉండేవట, ఇప్పుడైతే 7 బస్సెస్, 7 బస్సులు మా కోసము వేయించారన్నమాట. చూడండి, అదంతా క్లీన్ చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో మా బిల్డింగ్, ఎంత బాగుండిందో చూడండి. బస్సెస్ కూడా వెళ్తున్నాయి చూడండి, పక్కనే అన్నమాట. మాకైతే లోపలికి దూరంగా నడవకుండా మాకైతే పక్కనే వచ్చింది. చాలా అంటే చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉండింది. ఇక్కడైతే నేను వేసుకున్న కనకాంబరం మొక్క పువ్వులు వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీ హ్యాపీగా ఉందండి, చాలా నచ్చింది. నేను పెట్టిన మొక్కకి పువ్వులు వచ్చాయి. I'm very happy. చూడండి ఆకాశం ఎంత నిర్మలంగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉంది కదా. ఇలాంటి వాతావరణము, ఇంత నిశ్శబ్దమైన వాతావరణము చూడాలంటే పెట్టి పుట్టాలా పుట్టి పెట్టాలా అంటారు కదా. ఈవినింగ్ నేను వాకింగ్ చేస్తున్నానండి. నాకైతే హెల్త్ బాగాలేదు యాక్చువల్లీ, అందుకని కొంచెం నడుస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా ఒకటి డబుల్ బెడ్రూమ్స్ ఎలా వస్తాయంటే ఒక 9 ఫ్లోర్స్, 8 ఫ్లోర్స్ అలా ఉన్నాయని చెప్పారు. మేము ఇక్కడికి వచ్చేటప్పుడైతే చాలా భయపడ్డాము. కానీ నిజంగా గాడ్స్ గ్రేస్, దేవుని కృప వల్ల మాకు ఈ 3 ఫ్లోర్స్లోనే అనమాట. ఇంకా లిఫ్ట్ అలా ఏం లేదండి, ఇంకా ఈ 3 ఫ్లోర్స్లోనే మాకైతే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది. ఇక్కడ ఈ పువ్వుల చెట్టు చూడండి, నేనైతే ఆ పువ్వులు చూసుకుంటూ హ్యాపీగా, నా చీర అదే కలరు, ఆ పింక్ కలర్ పువ్వులు ఎంత బాగా వచ్చాయని నేను అక్కడ వెళ్ళి నుంచొని చూస్తూ ఉన్నాను అనమాట. నాకైతే ఆ పువ్వులు అది చాలా బాగా నచ్చింది. చూడండి, పిచ్చి పువ్వులని దేవుడు ఎంత అందంగా తయారు చేశాడు కదా. దానిలో గ్రీన్ ఆకులు, పింక్ కలర్ పువ్వులు, లోపల చిన్నగా వైట్ కలర్ ఫ్లవర్స్ టైప్లో ఎంత బాగుంది కదా అసలు. దేవుడి సృష్టికి ఎవ్వరు వంక పెట్టలేరండి, నిజంగా ఆయన సృష్టికర్త కదా, చాలా బాగుంది. నేను పైన ఎక్కానండి చూడండి, ఈవినింగ్ 6, 5:30 అలా అవుతుండొచ్చు. అసలు ఆ వాతావరణం ఎంత బాగుండింది అంటే, ఇంతకుముందు మేము వచ్చిన ఆ ఫస్ట్లో అయితే ఈ చెట్లు ఇవన్నీ పచ్చగా ఉండేవి. బట్ మంట వేసి కాలబెట్టారనమాట. మరీ పచ్చగా ఎక్కువ ఉంటే పాములు అలా వస్తాయి అనేసి మంట పెట్టారు. అయినా బాగుండింది. మాకైతే పక్కనే, రోడ్డు పక్కనే వచ్చింది, బస్ స్టాప్ పక్కనే అనమాట. అక్కడ చూస్తున్నారు కదా, అది బస్ స్టాప్. చూడండి ఎంత బాగుంది వాతావరణము, లైటింగ్స్ చూడండి. పక్కనైతే బిల్డింగ్స్ ఏవీ లేవండి, ఇల్లులు అసలు ఏవీ లేవు. చూడడానికైతే చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి, చందమామ కనిపిస్తున్నాడు. యాక్చువల్లీ ఇంతకు ముందు మేము ఉన్న దగ్గర చందమామ కనిపించడానికి కూడా కష్టం, ఎందుకంటే అక్కడ పొల్యూషన్ బాగా ఉండిందనమాట. ఇంకా ఇక్కడైతే పొల్యూషన్ లేని వాతావరణంలో దేవుడు మాకు ఇచ్చాడనమాట ఇల్లు. అదైతే నిజంగా చాలా హ్యాపీ. ఇంకా మీకు ఎవరికైనా ఇక్కడ డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తే కంపల్సరీ రండి, చాలా బాగుంది. ఇంకా ఈ వాతావరణం నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ ఇక్కడ ఒకటి ఏంటి మైనస్ అంటే, మనం చేసుకోవడానికి పని ఏం లేదండి దగ్గరలో, ఇంకా సిటీకి వెళ్ళాలి, అందుకని అదొక్క మైనస్ పాయింట్ ఉంది. బట్ అంతా బాగుండింది. ఇంట్లో ఉండే వాళ్ళకైతే సూపర్గా ఉంటుందన్నమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, ఈ పచ్చటి వాతావరణము, ఇలాంటి ఇల్లు, బిల్డింగు, వాతావరణము, పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంది చూడండి. మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఉండడం నిజంగా దేవుని కృపనే. ఇది ఇంకా డెవలప్ అవ్వలేదు, డెవలప్ అయితే చాలా బాగుంటుంది. నైట్ చూడండి, కింద నుండి వీడియో తీశాను. అసలు ఆ చందమామ, ఇది చిన్నప్పుడు చూసిన వ్యూ కదా, చందమామ ఇలా చూడడం. ఇది మీకు నచ్చితే please like, share and subscribe.